చేసిండని చెప్పి ఆయన వెనక మేము ఉన్నాం, 100% ఆయన వెనక ఉన్నాం మేము. కానీ తుడుందెబ్బని తీసుకుపోయి ఆడ పెట్టలే. తుడుందెబ్బ కూడా ఆయన రాష్ట్ర అధ్యక్షుడు ఎప్పుడో కానప్పుడు, ఆయన ఎంపీగా గెలవనప్పుడు ఉన్నాడు కాబట్టి అది కంటిన్యూ నడుస్తుండే. తప్పు చేస్తే తుడుందెబ్బ ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, ఎవరినన్నా కింద పడేసుడే 100%. ఇది ఎందుకు అంటున్నంటే ఆదివాసీ సమాజం బాగుపడాలి, సస్యశ్యామలంగా ఉండాలి, ఆదివాసీ సమాజం హక్కులు మనం కాపాడాలంటే సంఘం అనేది ఉండవలసిందే. కానీ ఈరోజు సంఘాన్ని విచ్ఛిన్నం చేసి కొంతమంది అంటున్నారు, నేను అందరిని అంటలేను, రాయి సెంటర్ వ్యవస్థ కూడా నిజంగా రాజకీయం వైపు పోయి తుడుందెబ్బను విచ్ఛిన్నం చేద్దామనే ఒక ఆలోచన ఉంది. కానీ దాన్ని మాత్రం మనం ఖచ్చితంగా పసిగట్టి మన ఉద్యమం, మన ఏవైతే చట్టాలు ఉన్నాయో అవి కాపాడాలంటే ఖచ్చితంగా మన ఉద్యమాన్ని ఇంకోసారి ఉవ్వెత్తున లేపాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేనేమంటున్నా, దయచేసి రాజకీయంగా పోయినోడిని ఎందుకు పోయినావని చెప్పి మనం అనొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉన్నది, ఏ పార్టీలైనా పోని. కానీ సమాజం విషయం వచ్చే వరకు ఖచ్చితంగా జాతి కోసము, సమాజం కోసం, ఈ తొమ్మిది తెగలు ఏవైతే వెనుకబడి మనం ఉన్నామో ఆదివాసీ తెగలు, వీళ్ళ కోసం పని చేసేటోడే వాడు ఉద్యమ నాయకుడు అవుతాడు అనేది మనం ప్రతి ఒక్కరు ఆలోచించాలి. కాబట్టి ఈ రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎన్ని ఉన్నాయి, ఈ ఎలక్షన్లో తుడుందెబ్బ ఒకరికి ఆయనకు చేసింది అనేది కాకుండా ఈయనకు కాదు, వ్యక్తిగతంగా ఎవరికి చేద్దాం అనేది కూడా డిసైడ్ చేయండి. సమాజానికి రేపు ఎవరైనా పనికి వచ్చే వ్యక్తి ఉన్నాడు, ఆయన చేస్తాడంటే ఇక్కడ ఖచ్చితంగా చేయాలి తప్ప, ఆయన మాకు ఇచ్చిన పైసలతోనే మనం ఆయన దగ్గర పోయి ఆయన ఎవరైనా ఏమన్నా అంటే చేతులు లేపుడు అది చేసుడు అనేది తప్పు అని చెప్పి అంటున్నాం. ఎందుకంటే మాకు అనుభవంగా చెప్తున్నాం, ఎవరైనా ఏమన్నా అంటే ఉమ్మడి జిల్లాల్ని మేము ఒక కాడ కూర్చోబెట్టి కూడా ఎందుకు మన తెగల్లో మన దానికి మనకి లొల్లు అని అనుకున్నాం. కానీ రాజకీయ నాయకుడు దొంగనో లంగనో ఫస్ట్ మనం పసిగట్టవలసిన అవసరం కూడా మన అందరికీ కూడా ఉన్నది. ఎందుకంటే ఈ తుడుందెబ్బ ఒకరు లేకపోతే ఏ ఉద్యమం కూడా లేదు. దయచేసి తుడుందెబ్బలు ఇంకో విషయం చెప్తున్నా, తుడుందెబ్బ పేరు చెప్పి ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ యాక్ట్ లేకపోతే ఇంకోటో చేసి పైసలు వసూలు చేసుడు చేసి ఈ తుడుందెబ్బని భూస్థాపితం చేయడానికి ఏ ఒక్కరు కూడా దయచేసి చేయకండి అని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం ఇలా చేసుకుంటుండే నాన్ ట్రైబల్కి మాకు విభేదాలు కూడా వస్తున్నా, చేస్తావా ఫైట్ చేయి, కంటిన్యూ చేయదాన్ని కోర్టు లాగుతావు, ఏం లాగుతావు, అది నువ్వు కబ్జా చేస్తావు చేసుకో, దాన్ని నువ్వు సీజ్ చేపి, ఏం కాదు. కానీ ఇన్ఫర్మేషన్ యాక్ట్తో పేరు పెట్టి మనం భయాందోళనకు గురి చేసి ఆదివాసీ సమాజం ఇజ్జత్ మొత్తం కంప్లీట్ కూడా పోతుంది, కొన్ని చోట్ల జరుగుతుంది. కాబట్టి దయచేసి చేయొద్దు అంటున్నా. నీతి నిజాయితీగా నిస్వార్థంగా సమాజ శ్రేయస్సు కోసం సమాజం బాగుండాలని చెప్పి మీరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళు మాత్రమే నెక్స్ట్ జిల్లా కమిటీ కానీ తుడుందెబ్బ మండల కమిటీలు కూడా చేయాలి. రాజకీయానికి అయితే అస్సలు తలవదు అనేది నేను చెప్తున్నా.
Kotnak విజయ్ ఉన్నాడు భాయ్, రేపు నేను ఎవరికైనా తిరుగుతా, సోయం బాపురావు తిరగచ్చు, లేకుంటే గోడం నగేష్కు, సాత్రం సక్కుకు, ఇంకొకరు ఎవరికి తిరుగుతాను నేను, అది వ్యక్తిగతం, ఎవరి వాళ్ళు తిరుగుతారు. కానీ తుడుం దెబ్బని అడ్డం పెట్టుకొని మనం బ్లాక్మెయిల్ చేసుడు ఈ కార్యక్రమం చేయొద్దు. కాబట్టి దయచేసి మీకు పాదాలకు పాదవందనలు తెలియజేస్తూ చెప్తున్నా. ఎందుకంటే మనకు వ్యక్తిగతంగా రాజకీయ అనుభవం ఎవరికైనా ఉండొచ్చు, రేపు సర్పంచ్, ఎంపీటీసీ మనోళ్ళు ఇక్కడ బాగా మంది అవుతారు, సంతోషం. అవన్నీ పక్కకుంచి కూడా సమాజ శ్రేయస్సు కోసం మీరందరూ కూడా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా వీళ్ళు ఎవరైతే మనోళ్ళు కమిటీ అనుకున్నారో, కమిటీలో పేర్లు అడిగారో, ఆ పేర్లలో ప్రతి ఒక్కరు కూడా ఏడుగురు నామినేషన్ మన దగ్గర వేయడం జరిగింది పేర్లు. దాంట్లో రాష్ట్ర కమిటీ కూర్చొని కూలంకషంగా ఎవరు ఎంతవరకు పని చేసిండ్రు, ఎవరికి ఏం పదవి ఇస్తే బాగుంటుంది, జిల్లా అధ్యక్షుని ఎవరు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఎవరైతే మా కమిటీ ఉన్నదో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరి అభిప్రాయం, ఇక్కడ ఏకాభిప్రాయం ఎవరిది లేదు, Kotnak విజయ్ లేదు, సంజీవ్ దాదా కానీ గోడం నగేష్ దాదా ఎవరిది లేదు. ఎట్లా చేద్దాం, ఇట్లా చేస్తే బాగుంటుందా, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి తెగకు న్యాయం జరగాలి అని చెప్పి ఆ కమిటీని మా రాష్ట్ర కమిటీ చేసింది. కాబట్టి దయచేసి ఇప్పుడు ఒకవేళ ఎవరికైనా రాకపోతే మాకు తుడుం దెబ్బ ప్రియారిటీ ఇవ్వాలి, మేము తుడుం దెబ్బలో ఉండం, అలాంటివి కాకుండా తప్పకుండా మనం యాక్సెప్ట్ చేసి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనేది ఆలోచించాలి. తుడుం దెబ్బలో అనేకమైన కమిటీలు ఏర్పడుతున్నాయి. దయచేసి ఏ మాత్రం కూడా మనము ఆలోచించొద్దు. ఎందుకంటే తుడుం దెబ్బని పటిష్టంగా పట్టుకొని నాటి నుంచి అయితే నేటి వరకు మధ్యలో నుంచి ఎవరైతే ముందున్నారో ఏ కార్యక్రమం చేసినా కానీ కమిటీ ఇప్పుడు ఏదైతే తుడుం దెబ్బ ఉన్నదో దాని ద్వారా నడుస్తున్నది. లేకపోతే వంట ముప్పై ఇంకో కమిటీ అంటే నాకు కూడా మొన్న ఫోన్ చేసి ఇంకో వ్యక్తి పెడుతున్నా అని చెప్పిళ్ళు రాష్ట్ర కమిటీ అయినాక.